బిగ్ బాస్ ప్రతి సీజన్లో ప్రేమ జంటలు ఏర్పడటం కామన్. అది ఆట కోసమే అనిపించినా ఎలాంటి కమ్యూనికేషన్ మాధ్యమాలు లేకుండా ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ ఒక ఇంట్లో ఉంటే అభిప్రాయాలు కలిసో లేక కొన్ని విషయాల్లో బాగా అనిపించో ఫ్రెండ్షిప్ ఏర్పడుతుంది. అది తర్వాత ఎలాంటి టర్న్ తీసుకుంటుంది అన్నది చెప్పడం కష్టం. బిగ్ బాస్ సీజన్ 9లో కూడా అలాంటి ప్రేమ జంటలు ఆడియన్స్ని అలరిస్తున్నాయి. డిమాన్ పవన్, రీతు ఇద్దరు అయితే ఒకరి కోసమే ఒకరు అన్నట్లుగా కనిపిస్తున్నారు. వారి రిలేషన్లో రీతు క్లారిటీగానే ఉన్నా కూడా డిమాన్ పవన్ మాత్రం కాస్త కన్ఫ్యూజన్తో ఉన్నాడు. ఇక మరోపక్క తనూజ కళ్యాణ్ మధ్య జరుగుతున్న విషయాలు కూడా ఆడియన్స్ని కన్ఫ్యూజ్ చేస్తున్నాయి. కళ్యాణ్కి తనూజ మీద లైకింగ్ ఉంది. అది అతను ఆమెకు చెప్పాడు. తనూజ కూడా కళ్యాణ్ని ఒక మంచి ఫ్రెండ్లా చూస్తుంది. ఆడియన్స్కి కూడా ఆ విషయం అర్థమైంది. కానీ వైల్డ్ కార్డ్స్గా వచ్చిన మాధురి, రమ్య మాత్రం వాళ్ళ విషయంలో వీరిద్దరూ గుసగుసలాడుతున్నారు. లాస్ట్ సాటర్డే తనూజకి nagarjuna కన్ఫ్యూజన్ రూమ్లోకి పిలిచి మాధురి, రమ్య ఏం మాట్లాడుతున్నారో చూపించారు. అయితే ఆదివారం ఎపిసోడ్లో తనూజ బిట్టర్ లడ్డు ఇచ్చి కళ్యాణ్తో తనకున్న బాండింగ్ తనకు అతనికి క్లారిటీ ఉంది, ఆడియన్స్లో కూడా క్లారిటీ ఉంది, కానీ హౌస్లో ఉన్న వాళ్ళకే లేదని అన్నది. సో తనూజ కాస్త ఎమోషనల్గా అనిపించిన కళ్యాణ్ విషయంలో పూర్తి తప్పు అతని మీద తోసేయకుండా చాలా బాగా చెప్పింది. మొత్తానికి తనూజ కళ్యాణ్ మధ్య ఏం జరుగుతుంది అన్నది ఎవరో మాట్లాడుకోవడం కాదు, ఈ క్లారిటీతో తనూజకే ఆడియన్స్ నుంచి సపోర్ట్ వచ్చింది. అంతేకాదు ఇద్దరి మధ్య బాండింగ్ గురించి వారితో కాకుండా వెనకాల మాట్లాడుకోవడం కరెక్ట్ కాదని హౌస్లో ఉన్న వారి గురించి కూడా తెలిసింది. మరి కళ్యాణ్కి సపోర్ట్గా తనూజ ఆట ఇలానే కొనసాగిస్తే ఇద్దరు మరికొన్ని వారాలు హౌస్లో కొనసాగి టాప్ 5కి వెళ్ళినా వెళ్ళొచ్చని చెప్పొచ్చు. బిగ్ బాస్ సీజన్ 9లో ఎవరి ఆట వారు ఆడుతున్నారు. హౌస్లోకి వైల్డ్ కార్డ్స్గా వచ్చిన ఆరుగురి ఎంట్రీ తర్వాత ఆట మరింత రసవత్తరంగా మారింది.